హాయ్ అండి. ఇళ్లల్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉండొచ్చు, లేకపోతే తండ్రి కొడుకుల మధ్య, ఎదిగిన తండ్రి ఎది ఎదిగిన పిల్లలు కొడుకులైతే కూతుళ్ళైనా వాళ్ళ మధ్యలో కూడాను గొడవలు జరగ జరగ జరగచ్చు. కానీ ఏంటంటే వాళ్ళ వాళ్ళ మధ్యలో వాళ్ళ గొడవలు జరిగినప్పుడు ఏంటంటే వాళ్ళకి వాళ్ళే వాళ్ళు పరిష్కరించుకోవాలి. కానీ ఎప్పుడైతే మనము బయట వాళ్ళని తెస్తామో ఏంటంటే వాళ్ళకి అదొక రకమైన చాలా బో నేను అంత గొప్పవాడిని కాబట్టి నేను వీళ్ళింట్లో పరిష్కరి పెద్ద మనుషుల్ని పెద్ద మనుషులు పెద్ద మనుషులు అంటారు కదా, మనం మామూలుగా పెద్ద మనుషుల మధ్యలో వాళ్ళు వాళ్ళు చక్కగా వాళ్ళు సమ్ వాళ్ళు సాల్వ్ చేసుకున్నారు ఆ సమస్య ఆ సమస్య అంటారు కానివ్వండి. ఎప్పుడైతే పెద్ద మనుషులు అనేవాళ్ళు మన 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 సంసారంలోకి దూరారో ఒక సలహా సలహాదారుల్లాగానో లేకపోతే సలహాలు చెప్పటానికో లేకపోతే మనకి పాఠాలు చెప్పటానికో మనని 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 మన జీవితాల్ని బాగు చేయటానికి అని పెద్ద మనుషులు అనేవాళ్ళు వచ్చారు, మన సంసారం నాశనం అయిపోయినట్టేను, మొత్తం కుప్పగూలిపోయినట్టే అనమాట. ఇంకా జీవితంలో ఇంకా ఏదన్నా నాశనం ఇంకా ఏదన్నా జరగాలంటే అంతకంటే నాశనం ఎవరో వచ్చి మన కొంపలోకి వచ్చి ఎవరో వచ్చి మనకి సలహాలు సూచనలు ఇచ్చి మనకి మన ఇంట్లల్లో అంటే ఏంటంటే మనం మనం ఇంతకాలంగా మనం ఒకళ్ళతో ఒకళ్ళం కలిసి బతుకుతున్నప్పుడు మనం ఒకళ్ళని గురించి ఒకళ్ళు అర్థం చేసుకోలేనప్పుడు వాళ్ళు రావాల్సి వచ్చిందంటే అది మన దౌర్భాగ్యం అంట. కాబట్టి ఏంటంటే ఎప్పుడైతే మన సంసారంలో ఎవరో వచ్చి పరిష్కరించడానికి వచ్చారో అప్పుడే సర్వనాశనం అయిపోయింది మన సంసారం అంటాం. కాబట్టి ఏంటంటే సాధ్యమైనంత వరకు మనకి ఏ గొడవలు వచ్చినా మనకి మనమే మనమే మనకి మనమే పరిష్కరించుకోవాలి. ఒకవేళ పరిష్కరించుకోలేని విషయం పద్ధతిలో దూరంగా జరిగిపోవాలి. అంతేగాని అవతల వాళ్ళని వీళ్ళని వాళ్ళని మా పెద్ద నాన్నగారు వచ్చాడు, మా బాబాయ్ గారు వచ్చారు, వీళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చారంటే వాళ్ళు కూడా మనుషులే. ఎప్పుడప్పుడు ఏదో ఒకటి నేను ఫలానా వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపో వాళ్ళ ఇంట్లో పెద్ద గొడవ జరిగింది, నేను చూసావా ఎంత గొప్పవాడిని కాలర్ ఇటు ఇటు ఎగరేస్తాడు చూసావా, నేను ఎంత బాగా గొప్పగా చేశాను, వాళ్ళకి సయోధ్య కుదిర్చి కుదిరిచ్చానంటాడు. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివి అవి ఎప్పుడు కూడాను ఏ ఏ కుటుంబంలో కూడాను ఇలాంటి పరిస్థితి రాకూడదని నేను అనుకుంటున్నాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.